Country Delight buffalo milk start చేసాము. ఫస్ట్ పిల్లలకి ఇచ్చినప్పుడు కానీ, మేము పెరుగు తిన్నప్పుడు కానీ, మేము చిన్నప్పుడు తిన్న ఓల్డెన్ డేస్ గుర్తొచ్చాయి మాకు.
మీగడ కానీ, మీగడ కూడా పాలు కాచాక మీగడ బాగా రావడం, అప్పుడు మా చిన్ననాటి రోజులు గుర్తొచ్చాయి అన్నమాట.
VijayaDashami సందర్భంగా ఇచ్చే వార్షిక ఉపన్యాసంలో RSS చీఫ్ MohanBhagwat కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు సార్. నేపాల్, శ్రీలంక, బంగ్లాదేశ్లలో మాదిరిగా ఆ తరహా సంక్షోభాన్ని సృష్టించేందుకు భారతదేశంలో కొన్ని శక్తులు దేశం బయట, దేశం లోపల కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాయి, చురుగ్గా పనిచేస్తూ ఉన్నాయని MohanBhagwat వ్యాఖ్యలు చేశారు. మన neighbouring countries Sri Lanka, Nepal and బంగ్లాదేశ్లలో మాదిరిగా అటువంటి సంక్షోభం వచ్చే ప్రమాదం Bharat లో ఉందా సార్?
ఇది భారతదేశ పాలకులు తరచుగా ఈ మాటలు చెప్పడం ఇప్పుడు కొత్త కాదు. ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ పెట్టే ముందు కూడా ఇదే చెప్పింది. విదేశీ హస్తం భారతదేశ సార్వభౌమాధికారానికి, ఇంటెగ్రిటీకి ప్రమాదం, సమగ్రతకు, సావర్నిటీకి ప్రమాదము, సార్వభౌమాధికారానికి, అందుకొరకే నేను ఎమర్జెన్సీ పెడుతున్నాను ఇందిరాగాంధీ పేర్కొంది. మీరు హిస్టరీలోకి వెళ్ళండి, 50 years వెనకాల RSS కు బాగా తెలిసి హిస్టరీ, ఎందుకంటే ఎమర్జెన్సీ బాధిత సంస్థ RSS. సో ఎమర్జెన్సీ బాధితులు ప్రస్తుత BJP నాయకులు, అందువల్ల వాళ్ళకు బాగా తెలుసు. అందువల్ల ఈ విదేశీ హస్తమ సిద్ధాంతము, భారతదేశానికి ఎక్కడో ఏదో ప్రమాదం ఏర్పడింది, భారతదేశం అన్యాయానికి గురవుతోంది, ఇప్పుడు make America great again, make India great again, America is in danger, Britain is in danger, ఇవన్నీ మీరు ప్రపంచవ్యాప్తంగా కూడా రైట్ వింగ్ స్లోగన్స్ ఇవి. ఇప్పుడు యూకేలో ఏమన్నా గివ్ our nation back, వాళ్ళ దేశాన్ని ఎవరో లాక్కపోయారని గివ్ our nation back అని బ్రిటన్లో 1,00,000 మంది ప్రదర్శన జరిపారు. అమెరికాలో కూడా ఇప్పటికీ కూడా ట్రంప్ చెప్పేది ఏంటి, అమెరికాకు వ్యతిరేకంగా కుట్రలు జరుగుతున్నాయి, అమెరికా ప్రమాదంలో పడింది, we have to make America great again అని. అమెరికా ఆల్రెడీ గ్రేట్, కొత్తగా గ్రేట్ అగైన్ ఏంటి? కానీ ఎందుకంటే ఈ అభద్రతా భావాన్ని ప్రజల్లో కల్పించి ఒక రకమైన వాతావరణాన్ని క్రియేట్ చేస్తూ ఉంటారు. ఈ రాజకీయ పార్టీలు రోజు far right, right wing parties నిరంతరం చేసే పని. సో ఈవెన్ ఇందిరాగాంధీ లాంటి సెంట్రిస్ట్ లీడర్ కూడా రైట్ వింగ్ టిల్ట్ తీసుకున్నప్పుడు ఇదే రకమైన వ్యవహారం నడిపారు. అందువల్ల భారతదేశంలో నేపాల్ తరహా, బంగ్లాదేశ్ తరహా, శ్రీలంక తరహా పరిస్థితులు ఉన్నాయని నేను అనుకోను. అంత బలహీనమైన దేశం భారతదేశం కాదు. India is a very strong state. ఆ కంట్రీస్కు ఉన్న పాలిటిక్ కానీ, జాగ్రఫిక్ కానీ, ఎకానమిక్ కానీ India కు పోలికే లేదు.
ఎస్ నిజం, అంటే MohanBhagwat స్పీచ్ కూడా నేను చూశాను. ఆయన అసంతృప్తి ఉండడం సహజం ప్రభుత్వం పట్ల, ఏ ప్రభుత్వం అన్నా ప్రభుత్వం పట్ల ప్రజల్లో అసంతృప్తి ఉన్న మాట ఉండడం సహజం అన్నాడు. ఆ అసంతృప్తికి పరిష్కారాలు వెతకాలి అన్నది నిజం. కానీ ఆ అసంతృప్తిని ఉపయోగించుకొని ఏదో దేశంలో కుట్రలు జరుగుతున్నాయి, దేశంలో సంక్షోభానికి కుట్ర జరుగుతోంది అనే కుట్ర సిద్ధాంతాలు చెప్పడం అనేది కరెక్ట్ కాదన్న నా అభిప్రాయం. ఎందుకంటే Indian state is a very powerful state. మీకు బంగ్లాదేశ్ లాగా, నేపాల్ లాగా, ఇప్పుడు నేపాల్లో చూసాం అసలు ఏడాదికో ప్రభుత్వం మారిపోయింది. అసలు ఒక కాన్స్టిట్యూషనల్ డెమోక్రసీ వేళ్ళూనుకోలేదు నేపాల్లో. India లో ఆ పరిస్థితి లేదు కదా. 75 ఏళ్ళైంది, మన రాజ్యాంగం చాలా పవర్ఫుల్గా ఉంది. ప్రపంచవ్యాప్తంగా రాజ్యాంగాల సగటు జీవితకాలం 17 years. Indian constitution 75 ఇయర్స్గా సర్వే అవుతూనే ఉంది కదా. అలాగే మీకు బంగ్లాదేశ్ ఉంది. బంగ్లాదేశ్లో చాలా ఒక మతోన్మాదము, నిరంకుశత్వము, రకరకాల సమస్యలు ఆ దేశం ఎదుర్కొంది. శ్రీలంక అసలు ఎకానమీ కొలాప్స్ అయింది, దాదాపు కొలాప్స్ అయింది. ఇండియన్ ఎకానమీ అలా లేదు కదా. అందువల్ల ప్రజల్లో అసంతృప్తి ఉన్నమాట నిజం. ఆ అసంతృప్తికి కారణమైన విధానాల్ని, కారణమైన వాటిని గుర్తించి నివారణ విధానాలు చేపట్టమని RSS BJP కి, మోడీకి సలహా ఇస్తే ఎక్కువ ఉపయోగం. ఎందుకు ఈ రకంగా ఉన్నాయి, దీనికి కారణాలు ఇంగో ఇవి, మీరు అసమానతలు పెరుగుతున్నాయి మీ హయాంలో, మీ దేశంలో విద్వేషం పెరుగుతుంది మీ హయాంలో, దేశంలో పోలరైజేషన్ చాలా భయంకరంగా ఉంది, ఇది మంచిది కాదు. దేశం యునైటెడ్గా ఉండాలి, డైవర్సిటీని గౌరవించాలి, ప్లూరాలిటీని గౌరవించాలి. ఈ రకరకాల డివైడ్స్ ఏర్పాటవుతున్నాయి. మీరు సమాజంలో కొన్ని గుత్త కంపెనీల ఆస్తులు భయంకరంగా పెరుగుతున్నాయి, సామాన్య ప్రజలకు ఉపాధి లేదు, సేవింగ్స్ తగ్గిపోతున్నాయి. ఇలా ఏం చేయాలో RSS సలహా ఇస్తే ఎక్కువ ఉపయోగం. ఎందుకంటే మోడీ ప్రభుత్వాన్ని శాసించగలిగే శక్తి RSS కి మాత్రమే ఉంది కనుక. కానీ మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎవరో కుట్ర పన్నుతున్నారని, దేశంలో సంక్షోభం క్రియేట్ చేసే పరిస్థితి ఉందని అనుకుంటే అది ఆ రకమైనటువంటి చేయడం వల్ల ఉపయోగం లేదు. నిజంగానే దేశంలో సంక్షోభమే ఏర్పడే పరిస్థితి ఉంటే దాని పరిష్కారం కూడా ప్రభుత్వాల చేతుల్లో ఉంటుంది. షేక్ హసీనా గనక నిరంకుశంగా పాలించి ఉండకపోతే ఇవాళ బంగ్లాదేశ్కి ఈ గతి పట్టేదే కాదు కదా. అలాగే నేపాల్లో రాజకీయ పార్టీలు అవినీతిలో కూరుకుపోయి ఆ నేపాల్లో అప్పుడప్పుడే పుట్టిన శైశవ దశలో ఉన్న ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం పాలు చేసి ఉండకపోతే నేపాల్లో ఈ పరిస్థితులు వచ్చేదే కాదు కదా. రాజపక్షలు శ్రీలంకను భుజించి ఉండకపోతే, తినేసి ఉండకపోతే, శ్రీలంక ఎకానమీని కంప్లీట్గా ఒక ఎక్స్పోర్ట్ డ్రివెన్ ఎకానమీగానే ఉంచి బలహీనపరిచి ఉండకపోతే ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా. అందువల్ల మనం సంక్షోభం ఉంది అనుకున్నప్పుడు నేర్చుకోవాల్సింది ఏంటంటే ప్రభుత్వం ఏం చేయాలి అని. సో అప్రమత్తం చేయాల్సింది ప్రభుత్వాన్ని. ఏ సంక్షోభానికైనా ప్రభుత్వ వైఫల్యమే కారణమవుతుంది. ప్రభుత్వమే వైఫల్యమే చెందకపోతే సంక్షోభాలు ఎందుకు వస్తాయి దేశంలో? సో సంక్షోభాలు వస్తున్నాయంటే వ్యవస్థలు విఫలమైతే. అందువల్ల వ్యవస్థల్ని విఫలం చేయకూడదు. సుప్రీంకోర్టును గౌరవించండి, దానిపై దాడి చేయకండి. ఎన్నికల కమిషన్ స్వతంత్రతను కాపాడండి. ఎన్నికల ప్రక్రియ పైన విశ్వాసాన్ని కల్పించండి. రాజ్యాంగాన్ని భ్రష్టు పట్టించకండి గవర్నర్లను ఉపయోగించి. అసమానతల్ని తగ్గించండి అంటూ మోడీ ప్రభుత్వానికి RSS అధినేత సలహా ఇస్తే నిజంగా సంక్షోభం ఏదైనా ఒకవేళ ఉంటే అలాంటి దానికి ఎవడైనా ప్రయత్నాలు చేస్తుంటే వాటిని నిర్వీర్యం చేస్తానికి అవకాశం ఉంటుంది. లేకపోతే ఈ కుట్ర సిద్ధాంతాన్ని చూపి అధికారం నిలబెట్టుకోవడానికి ఉన్న పాలకులకు ఉపయోగంగా మాత్రమే మిగులుతుంది.